భల్లూకతల్పం. పరోపకారి అయిన ధర్మసింధువు నేపాళ దేశానికి రాజుగా ఉండేవాడు. ఆయన త్యాగమూర్తి. ధర్మసింధువుకు మారువేషాలతో ఎంత దూరమైనా పాదచారిగా ప్రయాణం చేయటం మామూలు. ఒకప్పుడు ధర్మసింధువు మామూలు ప్రకారం బయలుదేరిపోయి కొన్నాళ్లకు ఒక పర్వత ప్రాంతం చేరుకున్నాడు. మరికొంత దూరంలో ఒక అగాధమైన లోయ తగిలింది. అటుపైన ఆయనకు దారి తెన్ను కనిపించలేదు. ధర్మసింధువు అక్కడనే నిలబడి ఆలోచించేటంతలో ఆ లోయ ప్రక్క నుంచి ఒక ఆజానుబాహు వచ్చి ఎదుట పడ్డాడు. అతను ధగధగా మెరిసే దుస్తులు వేసుకున్నాడు. చక్కటి చేతికర్ర పట్టుకుని ఉన్నాడు. మంచి బలశాలి, అందగాడు, మాటకారిన్ని, పెద్ద మనిషిగా కూడా ఉన్నాడు. ఆ పెద్ద మనిషి సామాన్యుని వేషంలో కనపడే ధర్మసింధువుకు ఎదురు వచ్చి, బిడ్డ, అలసిపోయినట్టున్నావే, ఎవరవు నీవు? ఎక్కడి నుంచి వస్తున్నావు? ఎక్కడికి వెళ్ళాలి? రా నాయనా, నాతో వచ్చేసెయ్యి. పాపం ఇలాగే వేళనక పాళనక ఎంతోమంది ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అటువంటి వారికి రాత్రిపూట బస ఇచ్చి సదుపాయం చేయకపోతే ఎలా నాయనా, రా రా అంటూ ఆప్యాయంగా పిలిచాడు. ధర్మసింధువు తన ప్రయాణాన్ని గురించి చెప్పేసరికి ఆ పెద్ద మనిషి, అయ్యో నా తండ్రి, దారి తప్పి చాలా దూరం వచ్చేశావు. ఈ సమయంలో కొండలు కోనలు దాటుకుపోవటం ఎవరి శక్యం? అయితే ఏంలే, భయపడకు, నాతో పాటు భోజనం చేసుకుందువు గాని, చిత్రమైన పక్క చూపుతా, దాని మీద పండుకొందువు గాని, తెల్లవారగానే పోవచ్చు అన్నాడు ఎంతో దయతో. ఇలా ఒక పెద్ద మనిషి అభిమానించి ఆతిథ్యమిస్తానంటే వద్దనటం మూర్ఖత కదా. ఈ ఉద్దేశంతో ధర్మసింధువు పెద్ద మనిషి వెంబడే పోసాగాడు. ఇద్దరూ కలిసి కొండ మీద నడిచి వెళ్తూ ఉండగా దిగువ లోయలో సందడి వినిపించింది. ఆ సందడి చేస్తున్నది ఒకానొక వర్తకుల గుంపు. వాళ్ళు గాడిదల పైన సరుకు మూటలు వేసుకుని వస్తున్నారు. ఇది చెవిన పడగానే పెద్ద మనిషి ఇప్పుడే వస్తానని ధర్మసింధువుతో చెప్పి వాళ్ళ వద్దకు వెళ్ళాడు. అయ్యో బాబుల్లారా, ఈ అపరాత్రి వేళ ఈ ప్రయాణమేమిటి? రండి, నాతో రండి. మా ఇంట్లో ఇంత కడుపు చలవ చేసుకుని రాత్రికి విశ్రమించి తెల్లవారగానే లేచి మీ దారిని మీరు వెళ్దురుగాని. ఇవాళ నిజంగా ఎంతటి సుదినం, ఎంత పుణ్యం, ఇంతమంది అతిథులను సేవించుకునే భాగ్యం కలిగింది అంటూ అభిమానంగా వర్తకులందరినూ పిలిచాడు. పెద్ద మనిషి ఆ వర్తకులతో మాట్లాడుతూ ఉన్న సమయాన అక్కడ ధర్మసింధువుకు ఒక వృద్ధుడు కనిపించాడు. అతను కట్టెల మోపు ఎత్తుకోలేక అవస్థపడుతున్నాడు. వానికి సాయం చేద్దామని ధర్మసింధువు వెళ్లేసరికి వృద్ధుడు కుశల ప్రశ్నలు వేశాడు. అందుకు ధర్మసింధువు తన సంగతి సందర్భాలన్నీ వెల్లడించి తర్వాత, తాత, ఒక దయామయుడు కనిపించి ఈ రాత్రికి ఇక్కడ ఉండిపోమ్మని నన్ను ఎంతో ఆప్యాయంగా కోరాడు అని చెప్పాడు. ఈ మాటలకు వృద్ధుడు తల వంచి పెద్దగా నిట్టూర్చాడు. అయ్యో, నిన్నో మాయలో వేశాడురా బిడ్డ.
ముక్కుపచ్చలారని నిన్ను చూడగా నాకు కడుపు తరుక్కుపోతూ ఉందే. నీవనుకుంటున్న ఆ దయామయుడు నిజంగా పెద్ద మనిషి కాడు సుమా, పరమ దుర్మార్గుడు. వాడు చెప్పిన ఆ చిత్రమైన పక్క నిజమైంది కాదోయ్ నాయనా, అది మాయతల్పం అంటూ మళ్ళీ నిట్టూర్చాడు. అంతటితో ధర్మసింధువు తృప్తిపడి ఊరుకోలేదు. పెద్ద మనిషిగా నటించి ఆ దుర్మార్గుణ్ణి గురించి ఇంకా చెప్పమని ఆత్రంతో అడిగాడు. అప్పుడు వృద్ధుడు ఇలా ప్రారంభించాడు. నాయనా, వీడొక రక్కసుడు, పేరు దోర్ధకేతు. ఇష్టం వచ్చినట్టుగా బంగారం తయారు చేయాలనే కాంక్షతో అసురశక్తి అనే ఒక రాక్షసిని ప్రార్థించాడు. వాని భక్తికి మెచ్చి అసురశక్తి ప్రత్యక్షమయ్యింది. కేతు, నీ భక్తికి మెచ్చాను. నీ కోరిక నెరవేరాలంటే అదుగో ఆ మూలనున్న మంచం తీసుకో. దీని పేరు భల్లూకతల్పం. ఇది ఎలుగుబంటి రోమాలతో తయారైన మహిమగల మంచం. ఈ మంచానికి సరిగా సరిపడే పొడవుగల నరుణ్ణి తెచ్చి నాకు బలి ఇచ్చిన నాడు నీ కోరిక నెరవేరుస్తానని చెప్పి మాయమయ్యింది. ధూర్తకేతు సంతోషించి గుడిలోని ఆ తల్పం ఇక్కడికి తీసుకువచ్చాడు. ఈ భవనం నిర్మించాడు. లోయ దగ్గర కాచుకొని ఉండి వచ్చేపోయే బాటసారులను ఆతిథ్యమిస్తాను రమ్మంటాడు. తన తల్పాన్ని గురించి ఎంతగానో పొగడుతూ చెప్పి అమాయకులైన ప్రయాణీకులను ఆకర్షించి మోసగిస్తాడు. ఎంతకాలం నుంచో ప్రజను తన భవనంలోకి లాక్కొంటూ తల్పం మీద పడుకున్న తర్వాత వాళ్ల పొడవు ఎక్కువైతే తల్పానికి సరిపడేటట్టుగా కాళ్లకు కట్టుకట్టి పొట్టి చేయడానికి చూస్తాడు. పొడవు సరిపోకపోతే నిర్దాక్షిణ్యంగా కాళ్ళు పట్టి సాగతీస్తాడు. ఈ యాతనలు భరించలేక జనం చస్తున్నారు. అయితే ఆ తల్పానికి సరిగా సరిపడిన పొడవు గలవాడిని నేనొక్కణ్ణే అని చెప్పి ఊరుకున్నాడు. ఇలా అనేసరికల్లా ధర్మసింధువు, మరి తాత నువ్వింకా బతికే ఉన్నావే, నిన్ను శక్తికి బలి ఇవ్వలేదా అని అడిగాడు. ఇందుకు ముసలివాడు ఇలా చెప్పాడు. నాయనా, చాలా కాలం క్రిందట నీలాగే నేను ఈ దారిని ప్రయాణం చేయవలసి వచ్చింది. నన్ను ధూర్తకేతు ఎంతో ఆప్యాయంగా ఆహ్వానించి తన భవనం లోపలికి తీసుకువెళ్ళాడు. దివ్యమైన భోజనం పెట్టించాడు. ఆ తల్పం చూపించి హాయిగా నిద్రించమని చెప్పి వెళ్ళిపోయాడు. మామూలుగా పడుకున్నాను. నా పొడవు ఆ తల్పం కన్నా సుమారు ఒక మూర ఎక్కువగా ఉన్నది. ఇదేదో చిత్రంగా ఉన్నదనిపించింది. ఎంతకు నిద్ర పట్టింది కాదు. అప్పుడు తలగడ తీసి కాళ్లవైపు తల పెట్టుకుని కాళ్ళు చాచి పడుకునేసరికి నా పొడవు ఆ తల్పం పొడవుకు సరిగా సరిపోయింది. తల్పంలో ఉండే మర్మం తెలిసిపోయింది. నిద్ర పట్టకపోయినప్పటికీ కళ్ళు మూసుకుని అలాగే పడుకున్నా. ఒక రాత్రి వేళ ధూర్తకేతు వచ్చి చూసేసరికి నేను తల్పానికి సరిగా ఎచ్చు తగ్గులేమీ లేకుండా ఉండటం గమనించాడు. ఇంతకాలానికి తన శక్తికి తగిన మనిషి దొరికాడు కదా అని ఉప్పొంగిపోయాడు.
నాటి నుంచి వాడు నన్ను ఎంతో దయగా చూస్తూ ఏ లోపమూ రాకుండా పోషిస్తూ వచ్చాడు. తర్వాత బలివేయడానికి సుముహూర్తం పెట్టించాడు. ఈ సంగతి పరిచారకుల వల్ల నాకు ముందుగానే తెలిసింది. బలికి ముందటి రాత్రి అర్ధరాత్రి వేళ మళ్ళీ నా గదిలోకి వచ్చి ఒకసారి నన్ను వాడు చూశాడు. అప్పుడు కావాలనే నేను తలవైపు సవ్యంగా పడుకుని ఉన్నా. చూడగా నా కాళ్ళు తల్పానికి సుమారు మోరెడు పొడవు హెచ్చుగా కనిపించినాయి. ఇది చూస్తూనే ధూర్తకేతు తబ్బిబ్బైపోయాడు. వాడికేమీ అంతుపట్టలేదు. గత రాత్రి తల్పానికి సరిగా ఉన్న మనిషి తెల్లవారేసరికి పెచ్చు పెరిగి ఉన్నాడేమిటి అనుకుని ఆశ్చర్యపడ్డాడు. తల్పమైతే ఆత్ర కొద్దీ తెచ్చాడే గాని శక్తిని అడిగి ఈ కీలకం వాడు తెలుసుకోలేదు. ఆ శక్తి వీడికి చెప్పనూ లేదు. ఇప్పుడు ఆశ్చర్యం కలిగి ఈ రహస్యం ఏమిటో నన్ను చెప్పమని కూర్చున్నాడు. నేను చెప్పలేదు. నన్ను నానా యాతనలు పెట్టాడు. నేను నా పట్టు వదలలేదు. లాభం లేక విసిగి వేసారి నన్నొక బానిసగా చేసివేశాడు. వాడు తోడమని చెప్పినన్ని నీళ్లు తోడాలి, మోయమన్నన్ని కట్టెల మోపులు మోయాలి. నన్ను ఎన్ని విధాల హింసించినా ఇప్పటి వరకు ఆ కీలకం నేను వాడికి వెల్లడించలేదు. ఇంతవరకు ఆ తల్పానికి సరిపడి శక్తి బలికి పనికి వచ్చే మనిషి మరొకడు దొరకనూ లేదు అని చెప్పేటంతలో లోయలోని వర్తకుల గుంపును వెంట పెట్టుకుని ధూర్తకేతు చక్కా వస్తున్నట్టు చప్పుడయ్యింది. ఇది కనిపెట్టి ముసలివాడు ధర్మసింధువుకు ఒకే ఒక రహస్యం చెవిలో చెప్పాడు. సంతోషంతో సరే అన్నాడు ధర్మసింధువు. ఆ రోజున దొరికిన అతిథులందరిలో ధర్మసింధువే అందంగా పొందికగా కనపడటం వల్ల దివ్యమైన భోజనం పెట్టించి ముందుగా ధర్మసింధువునే తన తల్పం మీద పడుకోమన్నాడు ధూర్తకేతు. ధర్మసింధువు ఏమీ ఎరగని అమాయకునిలాగా పోయి అటువంటి తల్పం మీద పడుకోవటం తనకు కొత్త అయినట్టు నటించాడు. నటించి కాళ్లవైపు తల పెట్టుకు పడుకున్నాడు. ధూర్తకేతు ఒక రాత్రివేళ వచ్చి చూడగా అతను తల్పానికి సరిగా సరిపోయి ఉండటం గమనించి పొంగిపోయాడు. ఈ సందట్లో వాడు వర్తకుల గుంపును మరిచిపోయాడు. నాటి నుంచి ధర్మసింధువు మీదనే దృష్టి పెట్టి అతనిని అన్ని విధాలా సదుపాయంగా పోషిస్తూ వచ్చాడు. వానిని నమ్మి స్వేచ్ఛగా వదిలిపెట్టాడు. ధర్మసింధువు కూడా యజమాని పట్ల విశ్వాసంగానే ఉంటూ వచ్చాడు. ఇన్నాళ్లకు తన దేవి బలికి తగినవాడు దొరికాడు కదా అనే సంతోషంతో ప్రపంచమే మరచి సంచరింపసాగాడు ధూర్తకేతు. ఈ లోపల ధర్మసింధువు ఎన్నోసార్లు ముసలివాణ్ణి కలుసుకుని సలహా చేశాడు. ఇద్దరూ కూడబలుక్కుని ఒక నిశ్చయానికి వచ్చారు. దాని ప్రకారం ఒక రోజున ధూర్తకేతుకు మంచి మాటలు చెప్పి వాడు కాళ్లవైపు తల పెట్టుకుని తల్పం మీద నిద్రించేటట్టు ధర్మసింధువు యుక్తి చేశాడు. ధూర్తకేతు ఆ తల్పానికి సరిగా సరిపడ్డాడు. వాడు నిద్రించే సమయాన తల్పంతో సహా ధూర్తకేతును దేవి విగ్రహం ముందు పెట్టడానికి ఇదివరకే ఏర్పాటు చేశాడు.
దేవి ప్రత్యక్షమయ్యింది. తల్పానికి సరిగా సరిపడి ఉన్న ధూర్తకేతును ముసలివాడు ధర్మసింధువు కలిసి బలి చేయబోయారు. కానీ దేవి తన భక్తుడైన ధూర్తకేతు పైన దయతలచి వాడికి మరొక ఉపాయం చెప్పి సాగనంపింది. వాగ్దానం ప్రకారం అసుర శక్తి బంగారం చేసే యోగం ధర్మసింధువుకు చెప్పింది. అతను తర్వాత బోలెడంత బంగారం తయారు చేసి లోయలో భవనం వశపరుచుకున్నాడు. ముసలివానిని గురువుగా భావించాడు. ధూర్తకేతులాగా కాక ధర్మసింధువు ఆ దారిని వచ్చే బాటసారులందరకు ఆతిథ్యమిచ్చి ఆదరించే ఏర్పాటు చేసి తన రాజధాని చేరుకున్నాడు. కథ సమాప్తం. నాదీగెడ్డం. అనగనగా ఒక ఊరిలో ఇద్దరు స్నేహితులు. వాళ్ళిద్దరూ బాగా వ్యాపారం చేసి డబ్బు కూడబెడుతున్న వాళ్లే. అయితే మొదటివాడు కొంచెం ఖర్చు మనిషి. రెండవ వాడికి ఎంత వచ్చినా ఇంకా రావాలి అనే కాంక్ష ఎక్కువ. మొదటివాడికి నున్నటి గుండు. రెండవ వాడు ఏ కారణం వల్లనో గడ్డం పెంచాడు. ఒక రోజున ఇద్దరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉండగా మొదటివాడు, నేస్తం, ఇన్నాళ్లాయే నీ ఎదుట అనలేదు గాని నీ గడ్డం చూస్తే ఎంతో ముచ్చట వేస్తోందోయ్. ఇంతవరకు నేనెన్నో గడ్డాలు చూసుకుంటూ వస్తున్నా. నీ గడ్డం లాంటి గడ్డం మటుకు మన దేశంలోనే లేదంటే నమ్ము అన్నాడు. ఇందుకు రెండవ వాడు మురిసిపోతూ, అవును మిత్రమా, అందరూ ఇలాగే అంటున్నారు. అంతేకాదు, ఎంతోమంది నా గడ్డం మీద కన్ను వేశారు కూడాను. అవకాశం దొరికితే వాళ్ళు కొనివేద్దామని కూడా ఉన్నారు అని చెబుతూ తన గడ్డంలోకి కుడి చేతి ఐదు వేళ్లు బోనిచ్చి ఉత్సాహంతో నిమరజొచ్చాడు. ఈ మాట వినగానే మొదటివాడు ఆత్రంతో, ఎవడో ఎందుకు, నేనే కొంటా, ఎంతో చెప్పు అన్నాడు. ధనాశగల రెండవ వాడికి మనస్సులో అనేకమైన ఊహలు ఒక్కసారిగా పరుగులెత్తినాయి. అప్రయత్నంగా మాట వరుసకు ఇలా అనేశాడు, అయితే ఒక వెయ్యి బంగారు మాడలు చూద్దాం. ఓ, దానికేం, తప్పకుండా తీసుకో, ఇంకా నువ్వెంత గొప్ప వెల కోరతావో అనుకున్నా నేను అంటూ గభీమని జేబులో నుంచి కొంత సొమ్ము భయానా ఇచ్చాడు మొదటివాడు. ఇందుకు రెండవ వాడు బిత్తరపోయాడు. మొదటివాడు ఒకే ఒక షరతు పెడుతూ, అబ్బాయ్, ఇంతటి నుంచి ఆ గడ్డం నాది. అయితే నీ సొమ్ము నీకు పూర్తిగా చెల్లించి నా గడ్డం నేను తీసేసుకునే వరకు దాన్ని నీవు జాగ్రత్తగా కాపాడవలసి ఉంటుంది, తెలిసిందా? నా గడ్డానికి నా ఇష్ట ప్రకారం తైలం రాయాలి. నేను చెప్పిన విధంగా దానిని కత్తిరిస్తూ ఉండాలి అని హెచ్చరించాడు. ఓస్, దీనికేముంది అనుకుంటూ రెండవ వాడు వెంటనే వాని షరతుకు అంగీకరించాడు.
వ్రాతపూర్వకంగా పత్రాలు రాసుకున్నారు. మొదటివాడు మళ్ళీ ఇంకొకసారి హెచ్చరించాడు. ఇటుపైన ఎవరైనా ఆ గడ్డాన్ని చూసి బాగా ఉన్నది అని మెచ్చుకున్నట్టయితే వారితో నువ్వు, ఈ గడ్డం నాది కాదండి, ఫలానా వారిది, ఆయన దీన్ని వెల ఇచ్చి కొనేసుకున్నాడు, ఆయన కోసమే నేను దీన్ని పోషించుకొస్తున్నాను అని ఈ విధంగా చెప్పాలి, తెలిసిందా? సరే అన్నాడు రెండవవాడు. మరునాటి నుంచి వేళాపాళా లేకుండా మొదటివాడు రెండవ వాడి దగ్గరకు వస్తూ ఉండేవాడు. ఏం నేస్తం, ఎలా వచ్చావు అని పలకరిస్తే, మరేం లేదు, నా గడ్డం ఎలా ఉందో చూసిపోదామని వచ్చా అనేవాడు. ఒక్కొక్కనాడు ఉరుములు ఉరుముతూ వచ్చి, ఇదేమిటయ్యా నా గడ్డమంతా నాశనం చేస్తున్నావే, నిగనిగలాడుతూ మెరవ్వలసిన నా గడ్డానికి చవకబారు కొబ్బరి నూనె పట్టిస్తే ఎలా అనుకున్నావు? అయినా తీరు తెన్ను లేకుండా ఏమిటి దువ్వుకోవటం, బొత్తుగా నాగరికత అనేది లేకుండా అంటూ కసిరి కేకలు వేసేవాడు. ఇలా హయాం చలాయించేసరికి రెండవ వాడి ప్రాణం విసిగిపోయింది. స్నేహితుని పోరు పడలేకపోయాడు. ఇద్దరికీ బెడిసింది. బాబు, నీకు పుణ్యం ఉంటుంది, ఏదో గడ్డి తిని ధనాశ చేత ముందు వెనకలు యోచించకుండా ఒప్పుకున్నాను. నా గడ్డం మళ్ళీ నాకు ఇచ్చెయ్యి, నీ డబ్బు నువ్వు తీసేసుకో అని ప్రాధేయపడ్డాడు. మొదటివాడు ఒప్పలేదు. రెండవ వాడు, పోని నీవిచ్చిన దానికి రెట్టింపు తీసుకో అన్నాడు. మొదటివాడు మాట్లాడలేదు. రెండవ వాడు ఎలా అయినా ఈ పీడ వదిలించుకుందామని నాలుగు వేలిస్తా అన్నాడు. ఇది ఎంతవరకు పోతుందో చూద్దామని మొదటివాడు వేడుక చూస్తూ బెట్టుగానే ఉంటూ వచ్చాడు. రెండవ వాడికి ఏమీ తోచింది కాదు. గట్టి చిక్కులో పడ్డాడు. ఇలా ఉండగా ఒకనాటి రాత్రి మొదటివాడు మామూలుగా వచ్చాడు. రెండవ వాడు గాఢ నిద్రలో ఉన్నప్పటికీ సంశయించక మొండి చొరవతో గడ్డం పట్టుకు లాగాడు. ఆశ్చర్యం, గడ్డం గడ్డం పళంగా వాని చేతిలోకి ఊడి వచ్చేసింది. మొదటివాడు గభీమని లేచి గోల చేసుకుంటూ న్యాయాధిపతి దగ్గరికి పోయి మొరపెట్టుకున్నాడు. తెలివిమంతుడైన అధికారి ఇద్దరి ఉద్దేశాలను క్షణంలో గ్రహించి వేశాడు. విచారణ జరిపాడు. గెడ్డం నేను కొన్నాను, హక్కు నాది అనే ధీమాతో మొదటివాడు స్నేహితుణ్ణి హింసలు పెట్టటం, వాడు పెట్టే యాతనలు పడలేక రెండవ వాడు మాయగడ్డం అంటించుకోవటం వెల్లడయ్యింది. మొదటివాడు అర్ధరాత్రప్పుడు పనిగట్టుకు వెళ్ళి బలవంతాన లాక్కున్న గడ్డం తనే పట్టుకుపోవలసిందని, రెండవ వానికి అతను ఇయ్యవలసిన బాకీ, గెడ్డం ఖరీదు ఖర్చులతో సహా తక్షణమే చెల్లించవలసిందని అధికారి తీర్పు చెప్పాడు. కథ సమాప్తం. గూనిగుర్రం.
ఒక రైతుకు ముగ్గురు కొడుకులు. పెద్దవాళ్ళిద్దరూ చురుకైన వాళ్ళు. మూడోవాడు మందమతి, ఎప్పుడూ గోళ్లు గిల్లుకుంటూ కూర్చునేవాడు. ఒకనాడు రైతు తన కొడుకులను పిలిచి పొలం నాటి రమ్మన్నాడు. పెద్దవాళ్ళిద్దరూ పొలానికి వెళ్ళి నాట్లు వేసి వచ్చారు. మందమతి గోళ్లు గిల్లుకుంటూ ఇంటి వద్దే ఉండిపోయాడు. కొన్నాళ్లకల్లా విత్తనాలు మొలకలెత్తి మొక్కలు ఎదగసాగాయి. ఒకనాడు రైతు వెళ్ళి పొలం చూడబోయేసరికి నారు నాశనమైపోయి ఉంది. ఏదో జంతువు పొలం కాస్త తొక్కేసినట్టుంది. రైతుకు మండిపోయింది. కొడుకులను పిలిచి మళ్ళా పొలం నాటి జాగ్రత్తగా కాపలా కాయమన్నాడు. పెద్ద కొడుకులిద్దరూ పొలం మళ్లీ నాటారు. మొక్క పెరగసాగింది. ఒక రాత్రి పెద్దవాడు కాపలా వెళ్ళాడు. వాడు చాలాసేపు మేలుకొని ఉన్నాడు. కానీ వానికి ఒక రాత్రి వేళ నిద్ర ముంచుకు వచ్చింది. తెల్లవారుజామున వాడు లేచేసరికి పొలమంతా తొక్కేసి నాశనమై ఉంది. పెద్ద కొడుకులిద్దరూ మళ్లీ పొలం నాటారు. పైరు పెరిగేటప్పుడు రెండో కొడుకు కాపలా వెళ్ళాడు. వాడు ఒక రాత్రి వేళ నిద్రపోయాడు. తెల్లవారేసరికి పొలం తొక్కేసి నాశనమై ఉంది. ఈసారి వాళ్ళు పాడైన మళ్ళు మాత్రమే నాటారు. పొలానికి కాపలా కాయటం ఈసారి మందమతి వంతు వచ్చింది. వాడు పొద్దుపోక మునిపే పడుకుని నిద్రపోయే ఏర్పాట్లు చూసుకున్నాడు. చెట్ల కొమ్మలు కొట్టి తెచ్చి పక్క పరుచుకున్నాడు. దాని మీద పడుకుని కళ్ళు మూసుకున్నాడు. కానీ కొమ్మలు ముళ్ళలాగా గుచ్చుకుని వాడికి నిద్ర పట్టిందే కాదు. పక్క సరిగా చేసుకుందామని లేచేసరికల్లా పొలంలో ఒక గుర్రం కనిపించింది. ఓహో, మా పొలం పాడు చేస్తున్నది నీవేనా? నీ పని చెబుతానుండు అంటూ మందమతి చల్లగా వెనకపాటున వెళ్ళి దాని మీద పడ్డాడు. ఇంతలో గుర్రం ఆకాశంలోకి ఎగిరింది. అయితే మందమతికి దాని తోక చిక్కింది. దాన్ని వాడు గట్టిగా పట్టుకున్నాడు, వదలలేదు. గుర్రం గాలిలో పోయి పోయి మూడు సముద్రాల అవతల నేలకి వాలి, నన్ను వదిలిపెట్టు, నేనకెన్నడూ నీ చేను జోలికి రాను అన్నది. నిన్ను నమ్మను, నీవు మాకు చాలా నష్టం కలిగించావు, దాని మాటేమిటి అన్నాడు మందమతి. ఆ నష్టానికి పరిహారంగా నా పిల్లలను ముగ్గురినిచ్చుకుంటాను అన్నది గుర్రం. ముందు నన్ను మా ఇంటికి చేర్చు, తర్వాత చెబుతా అన్నాడు మందమతి. ఆ గుర్రం మందమతిని తన వీపున ఎక్కించుకుపోయి ఇంటి వద్ద దించింది. నా పిల్లలను తెచ్చి ఇచ్చేదాకా నా కళ్ళెం నీ దగ్గర పెట్టుకో అని చెప్పి గుర్రం ఎగిరిపోయింది. ఈ సంగతులేవి మందమతి తన తండ్రితోనూ అన్నలతోనూ చెప్పలేదు. వాడు ఆనాటి నుంచి అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి గుర్రపు పిల్లల కోసం కొట్టం తయారు చేయసాగాడు. ఈసారి పొలం పాడు కాకుండా ఉండటం చూసి తండ్రి చాలా సంతోషించాడు. కొట్టం తయారయ్యేసరికల్లా మూడు గుర్రపు పిల్లలు వచ్చాయి. అందులో రెండు పిల్లలు చాలా అందమైనవి. వాటి గిట్టలు వెండివి, వాటి శరీరాలు బంగారు రంగువి. మూడవ దానికి మాత్రం రెండు మోపురాలు ఉన్నాయి. వాటి మధ్య జీను లేకుండానే కూర్చుని సవారీ చేయవచ్చు.
ఇదంటే మందమతికి ఎంతో మక్కువ. తమ తమ్ముడు ఎక్కడో మంచి గుర్రాలను సంపాదించాడని కనిపెట్టి అన్నలిద్దరూ ఒక ఆలోచన చేశారు. ఈ గుర్రాలను రాజుగారికి అమ్మితే చాలా డబ్బు వస్తుంది అని వారు మందమతితో చెప్పారు. ఆ ప్రకారం ముగ్గురు మూడు గుర్రాలు ఎక్కి రాజుగారి కోటకు వెళ్ళారు. బంగారు గుర్రాలను చూసి రాజు చాలా ముచ్చటపడి, అబ్బాయిలు, ఈ గుర్రాల వెల ఎంత అని అడిగాడు. అందుకు బదులుగా, వెల ఎంతని చెప్పగలం, మీ ఇష్టం వచ్చినట్టు ఇవ్వండి అన్నాడు మందమతి. ఈ గుర్రాలను చూడగానే రాజుగారి కాసావాడు, అమ్మో, ఇంత గొప్ప గుర్రాలను సాకటం నా వల్ల కాదు, వీటిని తెచ్చిన వాడినే చూసుకోమనండి అన్నాడు. మందమతికి సంతోషమయ్యింది. నేను కూడా ఇక్కడే ఉండిపోయే పక్షంలో ఈ గుర్రాలను రాజుగారు ఉత్తనే తీసుకోవచ్చు అనేశాడు. ఇందుకు రాజు మరింత సంతోషించాడు. మందమతి అన్నలకు కొంత డబ్బిప్పించి పంపేశాడు. ఇలా ఉండగా ఒకనాడు రాజుగారు మందమతిని పిలిచి, నీవు ఎంతో అపూర్వమైన గుర్రాలను తెచ్చావు, చాలా శక్తిమంతుడి వల్లే ఉన్నావు. నాకు సాగర రాజకుమారిని పెళ్ళాడాలని ఉంది, ఆమెను నాకు తెచ్చి ఇవ్వాలి అన్నాడు. సాగర రాజెవరో ఆయన కుమార్తె ఎక్కడున్నదో మందమతికేం తెలుసు? ఏవో వంకలు చెప్పి తప్పించుకో చూశాడు. రాజుకు కోపం వచ్చింది. నీవి పని చేయకపోతివా, ఇదిగో చూసావా కత్తి, పుచ్చ ఎగిరిపోగలదు, జాగ్రత్త అన్నాడు. మందమతి విచారంతో తన గూనిగుర్రం దగ్గరికి పోయి తనకు వచ్చిన ఇబ్బంది చెప్పుకున్నాడు. ఇదేమంత పెద్ద విషయం విచారించటానికి? సాగర రాజకుమారికి బహుమానంగా ఇవ్వటానికి దివ్యమైన ఫలహారాలు రాజుగారిని అడిగి పుచ్చుకో, తర్వాత సంగతి చెబుతా అంది గుర్రం. అదే ప్రకారం దివ్యమైన ఫలహారాలు రాజునడిగి తెచ్చి మందమతి తన గూనిగుర్రం పైన ప్రయాణమయ్యాడు. అది ఆకాశంలోకి ఎగిరిపోయి మూడు సముద్రాలు దాటి సాయంకాలానికల్లా నాలుగో సముద్ర తీరాన వాలింది. అక్కడ మందమతి డేరా వేయించి అందులో పలహారాలన్నీ అమర్చి సాగర రాజకుమారి కోసం కనిపెట్టుకుని ఉన్నాడు. కొంచెంసేపటికల్లా సముద్రం పొంగింది. పెద్ద పెద్ద అలలు ఆకాశంలో కంటా లేచాయి. వాటి మీదుగా వచ్చి సాగర రాజకుమారి ఒడ్డుకు చేరుకుంది. డేరా చూసింది. పలహారాల పరిమళం ఆమెకు సోకగానే లోపల ప్రవేశించి ఇష్టమైన పదార్థాలు తినసాగింది. నిజానికి అక్కడ ఉన్న పదార్థాలన్నీ ఆమెకు ప్రియమైనవే. ఇంతవరకు చాటను పొంచి ఉన్న మందమతి వెనకపాటునే వచ్చి ఆమెను పట్టివేశాడు. ఆమె తప్పించుకుని పోయేలోగా ఆమెను తన గుర్రం ఎక్కించుకుని ఆకాశ మార్గం పట్టాడు. సాగర రాజకుమార్తెను చూడగానే రాజు చాలా సంతోషించి తనను పెళ్లాడమని ఆమెను కోరాడు. అలాగే చేసుకుంటా, కానీ నాకొక వ్రతం ఉన్నది. ముందు నన్నిక్కడికి తెచ్చిన కుర్రవాడిని తెర్లే పాలలో స్నానం చేయించాలి అన్నది సాగరరాజు కూతురు. దానికేం భాగ్యం అన్నాడు రాజు.
ఆయన మందమతిని పిలిపించి తెర్లే పాలలో అతని స్నానం చేయమని శాసించాడు. లేకపోతే పీక తెగిపోతుందన్నాడు. మందమతి ఖిన్నుడైపోయి మళ్ళీ తన గుర్రంతో గొడవ వలపోసుకున్నాడు. దీనికేనా భయం? అలాగే అని ఒప్పుకో, తర్వాత సంగతి నే చెబుతాగా అంది గుర్రం. మందమతిని ఉడుకు పాలలో స్నానం చేయించడానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. పెద్ద గంగాళం నిండా పాలు పోసి గంగాళం కింద కట్టెలు మంట పెట్టి పాలు తెర్లేలాగు కాచారు. అందులోకి దిగటానికి మందమతిని తెచ్చారు. ఈ సమయంలో గుర్రం ఎవళ్లకు తెలియకుండా పాల మీద గాలి విడుస్తూ ఉంది. దాని గాలికి కాగుతున్న పాలన్నీ మంచులాగా చల్లబడిపోతూ వచ్చాయి. మందమతి పాలలో వేలు పెట్టి, ఎబ్బే ఏమిటి ఈ పాలు ఎంత చల్లగా ఉన్నాయి, ఇంకా బాగా మంట వేయండి అన్నాడు. రాజభటులు గంగాళం కింద ఇంకా కట్టెలు పెట్టి మంట వేశారు. రాజు చూస్తూ ఉండగానే మందమతి గంగాళంలోకి దిగి సలసల కాగే ఉడుకు పాలలో ఓలలాడాడు. సాగర రాజకుమార్తె కేసి తిరిగి రాజు, నీ కోరిక తీరిందా? మరి నన్ను పెళ్లి చేసుకో అన్నాడు. అలాగే చేసుకుంటా, అయితే నాకు నా పెళ్లి దుస్తులు కావాలి, అవి ఉంటే కాని వీలు లేదు అన్నది సాగర రాజకుమార్తె. దర్జీ వాళ్లని పిలిపిస్తా, కోరిన దుస్తులు కుట్టిస్తా అన్నాడు రాజు. అలా కాదు, నా పెళ్లి దుస్తులు మా అన్న దగ్గర ఉన్నాయి, మా అన్న చంద్రలోకంలో ఉన్నాడు అన్నది సముద్ర రాజకుమార్తె. మళ్ళీ మందమతికి పని తగిలింది. చంద్రలోకానికి వెళ్ళి సముద్ర రాజకుమార్తె పెళ్లి దుస్తులు తీసుకురాకపోతే రాజు మందమతి తల తీసేస్తానన్నాడు. మందమతి తన గుర్రాన్ని ఎక్కాడు. ఆకాశ మార్గాన ఎన్నో రోజులు ప్రయాణం చేశాడు. చివరకు చంద్రమండలం చేరుకున్నాడు. సాగర రాజకుమార్తె అన్నను కలుసుకుని ఆమె పెళ్లి దుస్తులు చేత పట్టుకుని చక్కా వచ్చాడు. సరే, నా ఆటంకమేమీ లేదిప్పుడు, మనం పెళ్ళాడటమే తరువాయి. అయితే మా కులాచారం ప్రకారం నీవు కూడా ముందు పాలలో జలకమాడి రావాలి అన్నది రాజుతో రాజకుమార్తె. నేనా అన్నాడు రాజు నిర్ఘాంతపోయి. చిటికెలో ఆ మందమతి చేసిన పని మీరు చేయలేరా అని వెటకారం చేసింది సాగర రాజకుమార్తె. రాజుకు పౌరుషం వచ్చి వెంటనే గంగాళంలో పాలు కాయించాడు. పాలు తెరలేటప్పుడు రాజు అందులో వేలు పెట్టి చూశాడు. పెట్టి పెట్టడంతోనే శోకాలు ప్రారంభించాడు. అప్పుడు రాజును చూసి, మందమతి మీలాగే శోకాలు పెట్టాడా? ఇంకా మంటలు వెయ్యమన్నాడు. నవ్వుతూ పాలలో స్నానం చేశాడుగా అన్నది సాగర రాజకుమార్తె. రాజుకు పౌరుషం హెచ్చయింది. నిచ్చెన తెప్పించి గంగాళం మీది కంటా ఎక్కి గభీమని పాలలోకి దూకాడు. ఇంకేముంది, రాజు పని ముగిసే పోయింది. అప్పుడు సాగర రాజకుమార్తె మందమతిని పెళ్లాడతానంది. ఆ ముహూర్తానికే మందమతిని పెళ్లి కొడుకును చేశారు.
అతనికి సాగర రాజకుమార్తెకు అతి వైభవంగా పెళ్లి జరిగింది. ఆ దేశానికి మందమతే రాజయ్యాడు. అతని పరిపాలన ప్రజలకు సుఖంగానే ఉంటూ ఉంది. తన తండ్రిని అన్నలను కూడా తన దగ్గరికి పిలిపించుకున్నాడు. అయితే ప్రజలు మట్టుకు తమ రాజును ఎన్నడూ మందమతి అని పిలిచి ఎరగరు. కథ సమాప్తం.